ఈసారి ఈఫిల్ టవర్ పై దాడికి ప్లాన్ చేశారా? తడబడిన పాక్ ఎయిర్లైన్స్ పోస్ట్. నాలుగేళ్ల తర్వాత ప్యారిస్కు తమ విమానాలను ప్రారంభిస్తున్నామని పాక్ ఎయిర్లైన్స్ చేసిన పోస్టు పెద్ద దుమారం రేపుతోంది. ప్యారిస్ మేం వస్తున్నాం అంటూ ఐఫిల్ టవర్ వైపు దూసుకువెళ్తున్నట్లుగా ఉన్న విమాన ఫోటో నెటిజన్లకు కొత్త టార్గెట్ అయింది. అయితే ఆ ఫోటో పక్కాగా చూడగానే నెటిజన్లు విమర్శల దాడి ప్రారంభించారు. ట్విట్టర్, Instagram వేదికగా నెటిజన్లు సెటైర్లు వేస్తూ యూఎస్ ట్విన్ టవర్స్ పై లాడెన్ దాడి తరహా ప్లాన్ చేశారా, ఇది ప్రకటన లేక వార్నింగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవైలో కరాచీలో జరిగిన విమాన ప్రమాదం కారణంగా పాక్ ఎయిర్లైన్స్ను ఈయూ బ్యాన్ చేసింది. బ్యాన్ తర్వాత తిరిగి ప్యారిస్ చేరుకునే ప్రయత్నం చేస్తుంది పాక్ ఎయిర్లైన్స్. ఈసారి ఈఫిల్ టవర్ పై దాడికి ప్లాన్ చేశారా? తడబడిన పాక్ ఎయిర్లైన్స్ పోస్ట్. నాలుగేళ్ల తర్వాత ప్యారిస్కు తమ విమానాలను ప్రారంభిస్తున్నామని పాక్ ఎయిర్లైన్స్ చేసిన పోస్టు పెద్ద దుమారం రేపుతోంది. ప్యారిస్ మేం వస్తున్నాం అంటూ ఐఫిల్ టవర్ వైపు దూసుకువెళ్తున్నట్లుగా ఉన్న విమాన ఫోటో నెటిజన్లకు కొత్త టార్గెట్ అయింది. అయితే ఆ ఫోటో పక్కాగా చూడగానే నెటిజన్లు విమర్శల దాడి ప్రారంభించారు. ట్విట్టర్, Instagram వేదికగా నెటిజన్లు సెటైర్లు వేస్తూ యూఎస్ ట్విన్ టవర్స్ పై లాడెన్ దాడి తరహా ప్లాన్ చేశారా, ఇది ప్రకటన లేక వార్నింగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవైలో కరాచీలో జరిగిన విమాన ప్రమాదం కారణంగా పాక్ ఎయిర్లైన్స్ను ఈయూ బ్యాన్ చేసింది. బ్యాన్ తర్వాత తిరిగి ప్యారిస్ చేరుకునే ప్రయత్నం చేస్తుంది పాక్ ఎయిర్లైన్స్.